Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సత్సంగ నిధి కథలకు మీరు అందిస్తున్న ఆదరాభిమానాలకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు కూడా అదే శీర్షికతో మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వచ్చాను. మన ప్రార్థన మన ప్రార్థన అనేది ఎలా ఉండాలి, మనం ఎలా ప్రార్థిస్తే దేవుడు మనల్ని కరుణిస్తాడు అనే విషయాన్ని ఈ కథలోకి వెళ్ళి అందరం తెలుసుకుందాం. ఒకానొకప్పుడు కొంతమంది వ్యక్తులు ఒక పడవలో ప్రయాణం చేస్తున్నారు. మధ్యరాత్రి దాటిన తరువాత పడవలో ఏదో రిపేర్ వచ్చి అదే సందర్భంలో పెనుగాలులు వేయడంతో పడవ మునిగిపోయి దాదాపు చాలామంది మరణించారు. ఇద్దరు మాత్రం ఈదుకుంటూ ముందుకు వెళ్ళారు. వారికి కొంత దూరంలో ఒక దీవి వంటిది కనిపించడంతో వారిలో ఆశ చిగురించి ఎలాగో కష్టపడి ఆ ప్రదేశానికి ఇద్దరు చేరుకోగలిగారు. ఎటు చూసినా ఇసుకమయంతో ఒక కిలోమీటర్ విస్తీర్ణం కలిగి ఉంది ఆ ప్రదేశం. ప్రాణమైతే దక్కించుకున్నాము, కానీ ఇప్పుడెలా అని ఇద్దరు వ్యక్తులైన రాము సోములకు సందేహం వచ్చింది. రాము సోముతో అన్నాడు, అయ్యా, భగవంతుడి కృప వలన తప్పించుకుని ఈ ప్రాంతానికి చేరుకోగలిగాము. ఇప్పుడు మనం భగవంతుని ప్రార్థన చేసి ఎలా బయటపడాలి? భగవంతుడు కృపా కటాక్షాలు ఎవరికి కలుగుతాయో మనమిద్దరం విడివిడిగా ప్రార్థన చేద్దాం. నీ ప్రార్థన విని భగవంతుడు కరుణిస్తాడా, నా ప్రార్థన విని భగవంతుడు కృప చూపిస్తాడా అంటూ పోటీ పెట్టాడు. భగవంతుని ప్రార్థనలో పోటీ ఎందుకని సోము మాత్రం కలిసి చేద్దామన్నాడు. దానికి రాము ఒప్పుకోలేదు. నాదా నీదా తేల్చుకుందాము అన్నాడు. ఇక విధిలేని పరిస్థితిలో సోము సరేనన్నాడు. సోము, నీవు దక్షిణ దిక్కుగా వెళ్ళి ప్రార్థన చేయి, నేను ఉత్తర దిక్కుగా ప్రార్థన చేస్తానంటూ రాము ఉత్తర దిక్కుకు వెళ్ళి చూద్దాం భగవంతుడు ఎవరి కోరిక తీరుస్తాడో అనుకున్నాడు. రాము ఉత్తర దిక్కులో కూర్చుని ఈ విధంగా ప్రార్థన చేశాడు. స్వామి, సముద్రంలో ఈదుకుని వచ్చి అలసిపోయాను, ఏదైనా తినడానికి ప్రసాదించు అన్నాడు. కొంత సమయానికి అతనికి దగ్గరలో బాగా గెలవేసి తినడానికి వీలుగా ఉన్న పండ్లు గల అరటి చెట్టు కనిపించింది. వెంటనే వెళ్ళి హాయిగా తిన్నాడు. తిరిగి సోము దిక్కుకు చూశాడు. అక్కడ ఏమీ లేకపోవడంతో, ఆహా, భగవంతుడు నేను కోరింది ప్రసాదించారనుకున్నాడు. మరలా కూర్చుని ప్రార్థన చేశాడు. స్వామి, చాలా చలిగా ఉంది, ఏదైనా ఒక ఇల్లు ఉంటే బాగుండును అనుకున్నాడు. కొంత సమయానికి అక్కడకు దగ్గరలో ఒక ఇల్లు ఉంది. దానిలోనికి వెళ్ళాడు. అందులో ఎటువంటి సదుపాయాలు లేకపోవడంతో మరల ప్రార్థన చేశాడు. స్వామి, ఇందులో ఎటువంటి సదుపాయాలు లేవు, నాకు మంచము ఫర్నిచరు కావాలి అన్నాడు. మరల కొంత సమయానికి అవన్నీ సమకూరాయి. మరలా ఆలోచన చేసి, స్వామి, ఈ సముద్ర ప్రయాణంలో మా వాళ్ళందరినీ పోగొట్టుకున్నాను, నాకెవరూ లేరు, ఒక భార్యని ఇస్తే నాకు సంతోషంగా ఉంటుందని ప్రార్థన చేశాడు. ఇంటి బయటకు వచ్చి నిలబడగానే దూరంగా ఒక పడవ మునిగిపోయే స్థితిలో ఉంది. అందులో నుండి ఒక స్త్రీ ఈదుకుంటూ వచ్చింది. చూడగానే రాము కనిపించడంతో అతని వద్దకు వచ్చి, మా వాళ్ళంతా పడవ ప్రయాణంలో మునిగిపోయారు, నాకు దిక్కెవరూ లేరు, నన్ను మీ దాసిగా చేసుకో దాసిగా మీ దాసిగా చేసుకోమని అడిగింది. ఇక భార్య కూడా దొరికింది, ఇంకేమి కావాలని ఇంకేమి కావాలని ఆలోచించాడు. నాకు అవసరమైనవన్నీ ఉన్నాయి, ఈ ఇసుక ప్రాంతంలో ఉండి నేనేమి చేస్తాను? భగవంతుడా, నేను నా భార్య సురక్షితంగా ఇంటికి చేరుకోవడానికి ఒక పడవను ప్రసాదించమని కోరుకున్నాడు. ప్రార్థన చేసి కళ్ళు తెరవగానే ఒక ఖాళీ పడవ అటుగా వెళుతుంది. అప్పుడు భార్యతో అన్నాడు, మనం మన ఊరికి వెళ్ళి జీవనం సాగిద్దాం, అదిగో వస్తున్న ఆ పడవలోకి వెళ్ళిపోదాం, సామానంతా సర్దమని తాను ఉన్న ఇంట్లో ఫర్నిచర్ అంతా. అప్పుడే ఆకాశంలో నుండి ఆకాశవాణి పిలుపు వినబడింది. అయ్యా రాము, నీకు కావలసినవన్నీ దొరికాయని నీవు వెళ్ళిపోతున్నావు. నీతో కూడా ఇక్కడకు వచ్చిన సోముని కూడా తీసుకుని వెళ్ళవచ్చు కదా అన్నది. అంతట రాము, అదెలా సాధ్యం? నేను భగవంతుని ప్రార్థించాను, ఇది భగవంతుడు నాకు ప్రసాదించినది, నేను వెళ్తున్నాను, వాడికి ఇవ్వలేదు కాబట్టి వాడిని తీసుకుపోయేది లేదన్నాడు. అవునా, ప్రాణాపాయంలో ఉన్నాడు కదా, కనీసం తిండి నీరు కూడా లేవు, అతనిని కూడా ఊరిలో వదిలివేస్తే తన బ్రతుకుతాను బ్రతుకుతాడు కదా అన్నది. అంతట రాము, అలా కుదరదు, ఇది భగవంతుడు నాకు ప్రసాదించింది, అతనికి ఇచ్చేది లేదన్నాడు. అంతటా ఆకాశవాణి, సోము ఇలా రా అన్నది. వచ్చాడు. అప్పుడు రాముని అడిగింది, నీవు ఏమని ప్రార్థన చేశావు? ఇప్పుడు కలిగినవన్నీ నాకే కావాలని ప్రార్థన చేశానన్నాడు మరల.
సోమును అడిగింది, నీవేమి ప్రార్థన చేశావు? స్వామీ, నేను అందరినీ పోగొట్టుకున్నాను, ఒక స్నేహితుడు మిగిలాడు కాబట్టి వాడు ఏది కోరితే దానిని ప్రసాదించండి, నాకేమీ అవసరం లేదన్నాను. అంతటా ఆకాశవాణి ఇలా పలికింది, అతడు నిస్వార్థంగా నీ మంచి కోసం కోరిన దానిని ప్రసాదించాను, అంతేగాని నీవు కోరావని నీకు ప్రసాదించలేదన్నది. వాడు కోరాడని ప్రసాదించారా అని ఆలోచిస్తూ కళ్ళు మూసి తెరిచే లోపల ఇల్లు లేదు, పెళ్ళాం లేదు, పడవ లేదు, అన్నీ మాయమైపోయాయి. ఇక రాము సోము నిలిచిపోయారు. అప్పుడు పెను తుఫాను వచ్చి దీవి కూడా మునిగిపోయి వారిద్దరి ప్రాణాలు కూడా పోయాయి. ప్రాణం పోయిన తర్వాత యమదూతలు దేవదూతలు వచ్చారు. రాముని యమదూతలు కాళ్లకు చేతులకు సంకెళ్ళు వేసి ఈడ్చుకు వెళుతున్నారు. దేవదూతలు సోముని పుష్పక విమానంలో తీసుకుని వెళుతున్నారు. అంటే అన్నీ భగవంతుడు ఇచ్చినవే, కానీ స్వార్థ పరులకెలా దక్కుతుందని ఇక్కడ ఉద్దేశ్యం. నిస్వార్థమైన సేవకు భగవంతుడు ఎలా ప్రతిఫలమిస్తాడనే దానికి, మన జీవితంలో మనం ఎలా నడుచుకోవాలనే దానికి ఇది ఒక నిదర్శనంగా భావించవచ్చు. చాలా అద్భుతమైన కథ. ఈ కథలో మనకందరికీ అర్థమైన విషయం ఏంటంటే, భగవంతుణ్ణి నిస్వార్థంగా గనక మనము ప్రార్థించినట్లయితే భగవంతుడు మన ప్రార్థనని ఆలకించి మనకి వరాలు ఇచ్చి ఈ రకంగా చనిపోయిన తర్వాత స్వర్గప్రాప్తిని కలిగిస్తాడు అన్న విషయం అర్థమైంది. ఇంతటి చక్కని కథను అందించిన మన రచయిత శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారికి మన మోహనవాణి మరియు మోహనవాణి శ్రోతల తరపున మరొకసారి ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మళ్ళీ మరొక సత్సంగ నిధిలోని అద్భుతమైన కథతో మీ ముందుకొస్తాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.